హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. శ్రావణ మాసం మంగళవారం కదా ఈరోజు. మీలో చాలామంది మంగళగౌరి నోము చేసుకొని ఉంటారు. నాది కూడా ఎప్పుడో అయిపోయిందండి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే నేను చేసేసుకున్నాను. నన్ను కామెంట్లలో అడిగారు, మీ నోము అయిపోయిందా అండి అని చెప్పనని. అయిపోయిందండి. కృష్ణ 5 ఇయర్స్ ఉన్నప్పుడే చేసేసుకున్నాను నేను, 5 ఇయర్స్ బాబు ఉన్నప్పుడే. ఇంక ఇవాళ కూడా శ్రావణ మాసం మంగళవారము పొద్దున్నే ఇంకా వాకిలి ఊడ్చేసి ముగ్గులు అయితే పెట్టేశాను. గుమ్మానికి అటు ఇటు చక్కగా తులసి మొక్కలు పెట్టానండి. అవి వస్తాయో రావో అనుకున్నాను పెట్టినప్పుడు, కానీ చాలా చక్కగా వస్తున్నాయి. ఒకటైతే బాగా గుబురుగా కూడా వస్తుంది. పైన విన్నెలు తీసేస్తూ ఉన్నాము దేవుడికి పెట్టడానికి. మా వారు చిగుర్లు అప్పుడప్పుడు తీసేస్తూ ఉంటారు పైన తులసి దళాలు పెట్టడానికి. కానీ చాలా బాగా వచ్చాయి రెండును, హ్యాపీగా అనిపించింది. ఇంక ఇవాళ మంగళవారం కదా అని నిన్ననే గదులు కూడా తుడిచేసి, అంటే మాప్ పెట్టేసి ముగ్గులు కూడా వేసేసాను. ఇంకా కాకపోతే కుర్చీలలో బట్టలండి. మా ఇంట్లో కుర్చీల్లో మేము కూర్చునే దానికన్నా ఎక్కువగా బట్టలే ఉంటుంటాయి. ఎందుకంటే ఉతికిన బట్టలన్నీ ఇంకా అన్నీ ఒక దగ్గర కుర్చీలో వేసుకొని ఒక టైం చూసుకొని ఒక పావు గంట అరగంట దానికి కేటాయించి మడతలు పెడుతూ ఉంటాను. ఇంకా బట్టలు అయితే బోల్డ్ ఉన్నాయి. మొన్న వరుసగా 2 రోజులు ఫంక్షన్కి వెళ్ళాం కదా, ఇంకా నలుగురము 4 ట్రిప్పులు ఇంకా మంచి బట్టలన్నీ వేసుకొని అక్కడికి వెళ్ళొచ్చి మళ్ళీ నైట్ డ్రెస్సులు మార్చుకొని అలా బట్టలన్నీ ఎక్కువైపోయాయి. ఇంకా అన్నీ ఉతకడం అయితే అయిపోయింది, కానీ ఇంకా అవన్నీ మడత పెట్టుకోవాలి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్కి ఏమో ఆకుకూర పప్పు చేశాను. ఇంకా అన్నము పప్పు ఇవన్నీ చల్లారి పెట్టేశాను ఫ్యాన్ కింద. అయితే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశలు వేసి ఇచ్చేసాను. జీవన్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయి అమ్మ లంచ్ నేను కలిపేస్తానులే అని చెప్పి వాడు కలుపుతున్నాడు. పిల్లలు ఏదైనా పని చేస్తా అన్నప్పుడు, అంటే లంచ్ కలుపుకోవడం అనే కాదండి, ఏదైనా చేస్తా అన్నప్పుడు మనం ఎంకరేజ్ చేయాలి, చెయ్యని చెప్పాలి. దాని తర్వాత వాళ్ళు ఏదైనా అందులో మిస్టేక్ చేస్తే ఇలా కాదు నాన్న ఇలా చెయ్యాలి అని చెప్పి మనం చెప్పాలండి. ఏదైనా మనం వాళ్ళని చేయనిస్తేనే కదా వాళ్ళకు కూడా అది వస్తుంది, నేర్చుకుంటారు. అందుకు నేను వాళ్ళు ఏదైనా చేస్తా అంటే కూడా వదిలేస్తాను. సరే మొత్తం మీద ట్రై చేశాడు కలపడానికి, కింద పడకుండా కలుపుతాను అని అన్నాడు, కానీ వాడి వల్ల అవ్వలేదు. ఇంకా ఫైనల్గా నేను లంచ్ బాక్స్లో అయితే ప్యాక్ చేసి ఇచ్చేసాను. పిల్లలిద్దరూ స్కూల్కి కాలేజీకి అయితే బయలుదేరిపోయారు. తర్వాత వచ్చేసి నేను కీరా దోసకాయి పెరుగు పచ్చడి అయితే చేశానండి. కాస్త చాలా రోజులు అయ్యిందని చెప్పనని ఇంకా పప్పు పెరుగు పచ్చడి, ఇంక ఇవాళ కూర ఏం చేయలేదు, సింపుల్గా లంచ్ అయితే చేసి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి నేను మీకు పంచపాత్ర చూపిస్తున్నాను, రాగిది. ఇది వచ్చేసి రాగి పంచపాత్ర. ఇది కింద ప్లేటు, ఇందాక చూపించింది గ్లాసు, ఇంకా స్పూను ఉంటుంది. మనం ఆచమనం చేస్తాం కదా అది. ఇది వచ్చేసి మనం దీపాల కింద ప్రమిదల కింద మనం ప్లేట్లు పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా నేను వాడే ప్లేట్ అన్నమాట ఇది. ఇదేమో పంచపాత్ర ప్లేటు. ఈ రెండిట్లల్లో నేను శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి దీపారాధన అయితే చేస్తూ ఉంటాను. తర్వాత ఇక్కడ నేను చూపించింది వచ్చేసి దాన్ని నాలిక అంటారు. ఇది మనకి పూజా స్టోర్లలో దొరుకుతుంది. లేకపోతే ఒత్తుల్ని మనం హోల్డ్ చేసుకోవడానికి అని చెప్పని అడిగినా కూడా, అంటే కొంతమందికి బహుశా అది తెలియకపోవచ్చు అని అడిగినా కూడా మనకి దీపాలని పెట్టుకోవడానికి స్టాండ్ లాగా వాడతారు అని అడిగినా మనకి పూజా స్టోర్లలో అయితే దొరుకుతుంది. అది వచ్చేసి ఇత్తడిదండి. అది అలా కొనుక్కొచ్చుకున్నాను నేను. ఒకవేళ ఇలాంటిది లేకపోయినా కూడా మనం మామూలుగా ప్రమిదల్లో, మట్టి ప్రమిదల్లో మనం ఏ విధంగా నూనె వేసి వత్తి వేసి దీపం పెడతాము అలా కూడా మనం పెట్టుకోవచ్చు. నేను ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా రాగి పాత్రలో అయితే దీపారాధన చేస్తాను. ఒత్తులు వచ్చేసి 7 ఒత్తులు వేసుకుంటానండి. 7 ఒత్తులను కలిపి బాగా నలిపేసి ఇంకా అది మధ్యలో హోల్డర్ పెట్టుకున్నాను కదా నాలిక, దానికి సపోర్టుగా ఈ ఒత్తుల్ని నేను నించోబెడతాను. నించోపెట్టించి దీపారాధన అయితే చేస్తాను. ఇక్కడ వచ్చేసి దీపారాధనకి మనం ఆవు నెయ్యి అయినా వాడచ్చు, లేకపోతే నువ్వుల నూనె అయినా వాడచ్చు. మన శక్తి కొద్దీ మనం ఏదైనా వాడొచ్చండి. కొంతమంది కొబ్బరి నూనెతో కూడా పెడతారు. నేనైతే ఎప్పుడు చాలా వరకు నువ్వుల నూనెతోనే పెడతానండి. ఆవు నెయ్యి అనేది ఎప్పుడో రేర్ అన్నమాట నేను పెట్టేది. ఎక్కువ శాతం నువ్వుల నూనెతో అయితే పెడతాను. ఈ విధంగా రెడీ చేసుకొని, అంటే కడిగేసిన ప్లేట్కి చక్కగా గంధం కుంకుమ అలంకారం చేసేసుకొని ఆ ప్లేట్లో నూనె కానీ నెయ్యి కానీ వేసేసి ఒత్తులు 7 ఒత్తులు కలిపి వేసుకొని ఆ ప్లేటుని తమలపాకు మీద పెట్టి అగరబత్తులతోటి దీపం అయితే వెలిగిస్తున్నాను. ఈ విధంగా శనివారం రోజు నేను వెంకటేశ్వర స్వామికి ముందు మామూలు కుందులో దీపారాధన అయితే చేసేస్తానండి. చేసేసి షోడశోపచార పూజ అంతా చేసుకుంటాం కదా, అందులో మనకి మళ్ళీ ధూపం ఆగ్రాపయామి దీపం దర్శయామి అని వస్తుంది కదా, ఆ దీపం దర్శయామి అన్నప్పుడు నేను ఈ 7 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తాను. తర్వాత ఈ దీపానికే పువ్వులతోటి అక్షింతలు పసుపు గంధంతో అలంకారం కూడా చేసి స్వామిని మనసులో తలుచుకొని దండం పెట్టుకొని శనివారం ఈ విధంగా షోడశోపచార పూజ చేసుకొని రాగి ప్లేట్లో దీపారాధన అయితే చేస్తానండి. మీరు కూడా అడిగారు నన్ను కామెంట్లలో ఒకసారి చూపించండి అని, అందుకే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను నేను. మన రాగి పంచపాత్ర ఉద్దరిని ఉన్న ప్లేట్ అయినా మనం వాడుకోవచ్చు. నేను అందులో కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. లేదంటే మనం కుందుల కింద పెట్టుకునే ప్లేట్ నేను ఇందాక చూపించాను కదా రాగిది చిన్న ప్లేట్, అందులో అయినా పెట్టుకోవచ్చు. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇది అంచు పెద్దగా ఉండడం వల్ల నూనె కానీ నెయ్యి కానీ ఎక్కువగా పడుతుంది, ఎక్కువసేపు దీపం అనేది వెలుగుతూ ఉంటుంది. ఇంకా మా ఇంట్లో ఎప్పుడైనా సత్యనారాయణ వ్రతం చేసుకున్నా ఈ రాగి పంచపాత్ర ప్లేట్ అనేది ఇంకొంచెం పెద్దది ఉండండి, అందులో ఆ పెద్ద దాంట్లో సేమ్ ఇదే విధంగా మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడు వెంకటేశ్వర స్వామి దీపారాధనకి ఆ ప్లేట్ అయితే నేను వాడుతూ ఉంటాను. అందులో ఇదే విధంగా అఖండ వత్తి వేసి నూనె వేసి అదే రాగి ప్లేట్లో దీపారాధన అయితే చేస్తూ ఉంటాము. ఇంకా శక్తి కొద్దీ నాకు వీలుని బట్టి పాయసం కానీ లేదా పరమాన్నం కానీ లేకపోతే పులిహార, పొంగలి, ఈ విధంగా ఏదో ఒకటి నేను నాకు ఆ టైంకి నాకు నేను చేయగలిగింది, నాకు కుదిరింది స్వామికి నైవేద్యం అయితే పెడతాను. లేదు అంటే కొబ్బరికాయ కొడతానండి. అది కూడా కాదు అంటే పళ్ళు నైవేద్యం పెడతాను, లేదంటే బెల్లం ముక్క అయినా కూడా పెడతాను. ఎక్కువగా ఓ టెన్షన్ పడిపోయి మా వారిని టెన్షన్ పెట్టేసేసేలా అయితే చేసుకోను. సింపుల్గా ఉన్న వాటితోటే మనశ్శాంతిగా తృప్తిగా పూజ అయితే చేసుకుంటానండి. ఇది మాత్రం కంపల్సరీ ప్రతి శనివారము నేను వెలిగించే దీపారాధన అయితే. 7 శనివారాల వ్రతం చేసుకుంటూ చాలామంది పిండి దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారండి. నేనేమో ఈ రాగి ప్లేట్లో దీపారాధన అయితే ప్రతి శనివారము అలా విశేషంగానే కాకుండా ప్రతి శనివారము కూడా వెలిగిస్తూ ఉంటాను. ఏకాదశి రోజు కూడా వెలిగిస్తూ ఉంటాను. ఇదేనండి నేను చేసుకునే దీపారాధన శనివారం రోజు. ఇంకా విశ్వపతి శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం అనే పుస్తకమును అదే నేను ఫాలో అవుతాను. అందులో ఉన్న పూజ చేసుకుంటాను. అలాగే కథలు కూడా చదువుకుంటానండి. ఇది మీలో చాలామంది కూడా చేసుకుంటూ ఉండుండొచ్చు ఆ పుస్తకంలో పూజ. ఇదైతే మీరు కామెంట్స్లలో అడిగారు, నన్ను షేర్ చేయమన్నారు కదా, అందుకే ఈరోజు ఈ వీడియో అయితే అప్లోడ్ చేశాను నేను. మీకు తప్పకుండా నచ్చింది అని అయితే అనుకుంటున్నానండి. ఈరోజు చేసుకున్న పూజా ఫలితం మనకైతే ఎక్కడికి వెళ్ళదండి. మనకి కష్టం వచ్చిన రోజు ఆ వెంకటేశ్వర స్వామి మనల్ని తప్పకుండా అనుగ్రహిస్తాడు, కాపాడుతాడు అనే నమ్మకంతో నేను ఈ దీపారాధనని కంటిన్యూగా అయితే చేసుకుంటూ ఉన్నాను. అదే మాకు రక్ష అని కూడా నేను చాలా నమ్ముతానండి. చాలామందికి మనలో ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి అయ్యుండొచ్చు. మీలో కూడా చాలామంది 7 శనివారాల పూజ కూడా చేసుకొని ఉండుండొచ్చండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఉద్దేశం ఏంటి, మీకు ఎలా అనిపించింది అనేది మీ కామెంట్ ద్వారా అలాగే లైక్ ద్వారా నాకైతే తెలియజేయండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Bye bye.